ఫ్రెండ్స్, ఇలా బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చీలు లైట్గా చీరుకొని వేసుకోవాలి. కట్టె పరిగెలు ఇగురు, ఇది చేపలు ఇగురు వేసుకుందామండి. పచ్చిమిరకాయలన్నీ ఇలా వేగిన తర్వాత ఉల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ చేపల్లో ఉప్పు కారం వేసేసుకోవాలి, పట్టించుకోవాలి. ఇలా ఉల్లి పేస్ట్ అంతా వేగిన తర్వాత గరం మసాలా కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా వేగనివ్వాలి. 2 టమాటాలు కూడా పేస్ట్ చేసేసుకొని ఇందులో కలిపి వేసేసుకోవాలి. కారం సరిపడా వేసుకోవాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత మనం ఉప్పు కారం పట్టించుకున్న చేప ముక్కలన్నీ ఇందులో వేసేసుకోవాలి. కొద్దిగా పసుపు, కొంచెం వాటర్ వేసుకొని బాగా ఉడకనివ్వాలి. ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని కొంచెం గరిటెతో కాకుండా మామూలుగా కలుపుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకొని ఇలా కొంచెం దగ్గరగా అవనివ్వాలండి. అంతే, కర్రీ రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.